CM, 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 CM. పత్తి రైతులు వెంటనే, రైతులు వెంటనే, రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే. CM, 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 CM.
CM చేతగాని ఎంపీ, చేతగాని MP, CM, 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 CM. పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే. జేసీ బాబు నాయకత్వం, జేసీ బాబు నాయకత్వం.
కింద పెట్టరా. పత్తి
CM, CM, CM. చేతగాని సీఎం, చేతగాని ఎంపీ, చేతగాని ఎంపీ. మొద్దు నిద్రలో ఉన్న ఎమ్మెల్యేలు వెంటనే, మొద్దు నిద్రలో ఉన్న ఎమ్మెల్యేలు వెంటనే, మొద్దు నిద్రలో ఉన్న ఎమ్మెల్యేలు వెంటనే, మొద్దు నిద్రలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ వెంటనే. సీఎం, సీఎం. పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే. పండించిన పంటంతా, పండించిన పంటంతా, పండించిన పంటంతా. చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం.
చెప్తున్నాం మేము కండిషన్కి ఇంత కొనాలని చెప్పడంలే. ఈ క్లాసులన్నీ తీసేసి ఒక చెడ్డ పత్తి ఉంటే దానికి తగినట్లు ఏంటి? రెండు సంవత్సరాల పత్తి ఉంది, ఎక్కడ చూసినా ఈ మొదటి సంవత్సరం అట్లే ఉంది. ఈ క్లాసుల ప్రకారం 1 కేజీ కూడా అమ్ముడుపోదు.
ఎన్ని క్వింటాలున్నా కొనాలంటారు. ఎన్ని క్వింటాలున్నా కొనాలి.
క్వింటాలుండి మేమేమి ఈ సంవత్సరం రైతుకు మేము ఎక్కువ ఇవ్వండంలే, దానికి తగ్గట్టు ఇవ్వండి.
4 క్వింటాలు కాకుండా 10 క్వింటాలున్నా.
రెండో సంవత్సరానికి కూడా తగ్గట్టు ఇవ్వండి. ఎందుకంటే నల్లగా ఏంటది ఇంకో ఏంటది కాబట్టి మేము గవర్నమెంట్ కూడా 7,025 కొనమని చెప్పడంలే. అయ్యా ఒక్కో ప్రైస్, ఫస్ట్ ఇయర్ దానికి ఒక ప్రైజ్, రెండో సంవత్సరం ఒక ప్రైజ్. ఎందుకంటే నల్లగా గిల్లగా ఏంటది కరెక్టే, మేమేం వద్దండం లేదే. అందరికీ 7,000 ఇమ్మంటానమ్మా లేదయ్యా. వాళ్ళకు ఏదో బయటపడేటట్టుగా ఖర్చులు ఇవన్నీ పెట్టినారు, దాని బయట వడ్డీలు ఉంటాయి, దానికి కనీసం రొంతని ఎక్కువ వస్తే చాలు. అంతేకాని మేము అన్యాయంగా 8,000 కొను 7,000 కొను అండంలే. అంతా కొనండి. వీళ్ళ ప్రకారం అయితే 1 కేజీ కూడా లేదు. తెల్లగా ఉండాలంట, లాంగ్ టేబుల్ ఉండాలంట.
దొరకదు. ఎన్ని క్లాసులు పెట్టినట్టు ఏం రాసినారు ఇక్కడ? కనీస మద్దతు ఈ దిగువ నాణ్యత ప్రమాణం పాటించి మద్దతు ధర పొందగలరు. ఏం రాసినాడు? ఈ ప్రకారం ఇన్ని కలాదులు అవుతుందా చెప్పండి దయచేసి. మేము మీరు అన్యాయంగా కొనమని చెప్పడంలే. దయచేసి మొదటి సంవత్సరానికి ఒక రేటు, రెండో సంవత్సరానికి ఒక రేటు ఏంటి అని చెప్తాను. లేని పక్షంలో ఏడిపోవాలి ఇప్పుడు రైతు చెప్పండి. ఇన్ని పెడితే ఎట్లా? మేము అన్యాయంగా చెప్పి అంతా కొనుక్కోమని చెప్తే పర్వాలేదు, అన్యాయం న్యాయంగానే కొనండి, మద్దతు ధర ఇవ్వండి. పోయిన సంవత్సరానికి ఏమిస్తారు, ఈ సంవత్సరంలో ఏమిస్తారు, దాంట్లో లాంగ్ స్టేబుల్ తెల్లగా ఉండేవి ఉండే కొన్ని ఉంటాయి, దానికి ఇది ఇస్తామని మేము చెప్పేది ఇది ఉండే ప్రకారం మీరు ఇవ్వండి. అంతేగాని ఇప్పుడు ఇది కొంటామంటే దీంట్లో మరి ఏమున్నాయి? ఈ ఒక కేజీ లేదు ఈ ప్రకారం అయితే. ఈ ప్రకారమే ఉంటే మేము వీటికి రావాల్సిన పనిలే. బయట కొనేవాళ్ళు ఉన్నారు, కోయంబత్తూరులో ఉన్నారు కొనేవాళ్ళు, తీసుకుపోతారు.